హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు నిండిన అందరికీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేటి కాలంలో సేవింగ్స్ అనేది చాలా ముఖ్యమైనది. కారణంగా ఎప్పుడు ఎటువంటి ఆర్థిక సమస్యలు వస్తాయో చెప్పలేము. ఇలాంటి సమయంలో మనల్ని కాపాడేది మనం సేవ్ చేసుకున్న డబ్బులు మాత్రమే. అలానే వయసులో ఉన్నప్పుడు సంపాదించిన దాంట్లో కొంత వివిధ స్కీమ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా వృద్ధాప్యంలో అవి ఉపయోగపడతాయి. ఇది ఇలా ఉంటే కేంద్ర సంస్థలో ఒకటైన పోస్ట్ ఆఫీస్ కూడా అనేక పథకాలను అందిస్తుంది. పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ వివిధ రకాల పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. అలానే వృద్ధుల కోసం ఓ పోస్ట్ ఆఫీస్ ఓ అదిరిపోయే స్కీమ్ను అమలు చేస్తుంది. సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా ఉంటుంది. మరి ఈ స్కీమ్ పూర్తి వివరాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. పోస్ట్ ఆఫీస్ అందిస్తున్న పలు స్కీమ్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ పథకం ఒకటి. దీనిపై చాలామంది ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో పెట్టుబడులు పెడితే మెచ్యూరిటీ సమయానికి మంచి లాభాలు వస్తాయి. ఈ స్కీమ్కు ఐదేళ్ల పాటు కాలపరిమితి ఉంటుంది. ఈ స్కీమ్లో పెట్టుబడిగా వెయ్యి రూపాయల నుండి ప్రారంభించవచ్చు. గరిష్టంగా ముప్పై లక్షల వరకు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇక ఈ పథకంలోని పెట్టుబడులకు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా వడ్డీ అందుతుంది. ఈ సీనియర్ సిటిజన్ సేవింగ్స్ పథకంలో పెట్టే పెట్టుబడిని బట్టి ఇచ్చే ఇంట్రెస్ట్ ఆధారపడి ఉంటుంది. అలా ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెడితే నిర్ణీత ఐదేళ్ల వ్యవధి పూర్తయ్యేసరికి గరిష్టంగా పన్నెండు పాయింట్ మూడు సున్నా లక్షల వడ్డీ పొందవచ్చు. ప్రతి త్రైమాసికంలో అరవై ఒక్క వేల ఐదు వందల వడ్డీగా క్రెడిట్ చేయబడుతుంది. ఇక ఈ విధంగా ఐదు సంవత్సరాల తర్వాత మీరు మెచ్యూరిటీ మొత్తంగా వడ్డీతో కలిపి నలభై రెండు పాయింట్ మూడు సున్నా లక్షలు పొందుతారు. అలానే ఎవరైనా ఈ స్కీమ్లో ఐదేళ్ల పాటు పదిహేను లక్షల రూపాయలను డిపాజిట్ చేస్తే ప్రస్తుత వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం ప్రకారం నిర్ణీత కాలంలో ఆరు లక్షల పదిహేను వేల రూపాయల వడ్డీని పొందుతారు. మీరు ప్రతి మూడు నెలలకు వడ్డీని లెక్కిస్తే ముప్పై వేల ఏడు వందల యాభై రూపాయలు పొందుతారు. ఇక ఈ విధంగా పదిహేను లక్షలకు వడ్డీ ఆరు లక్షల పదిహేను వేల రూపాయలతో కలిపి మెచ్యూరిటీ మొత్తంగా ఇరవై ఒక లక్ష పదిహేను వేల రూపాయల వరకు పొందుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.